బుల్లితెర మీద మన సీరియల్స్కు ఉండే హవా తెలిసిందే. అయితే స్టార్ మా ఛానల్లో ప్రసారం అయ్యే తెలుగు సీరియల్స్ ఏ సీరియల్కి రీమేక్గా తీసుకోబడ్డవి, ఒరిజినల్ సీరియల్స్ ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. టాప్ వన్ పొజిషన్లో ఉన్న బ్రహ్మముడి కూడా ఒక రీమేక్ సీరియలే. ఇది నిజానికి గచ్చోరా అనే బెంగాలీ సీరియల్కి రీమేక్. ఇది స్టార్ జల్సా ఛానల్లో టూ థౌజండ్ ట్వంటీ వన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ త్రీ వరకు కూడా ఫ్లాలెస్గా టెలికాస్ట్ అయింది. సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. నెక్స్ట్ పొజిషన్లో ఉన్న నాగపంచమి కూడా ఒక రీమేక్ సీరియలే. ఇది కూడా బెంగాలీ లాంగ్వేజ్లో పోంచమి అనే సీరియల్కి రీమేక్గా చేశారు. Two thousand twenty two December నుండి ఈ సీరియల్ స్టార్ట్ అయింది. ఇప్పుడు కూడా కంటిన్యూ టెలికాస్ట్ అవుతూ ఉంది. నెక్స్ట్ పొజిషన్లో ఉన్నది కృష్ణ ముకుంద మురారి. ఈ సీరియల్ కూడా ఒక రీమేక్ సీరియలే. దీనికి ఒరిజినల్ వర్షన్ కుసుమ్ దోలా అనే బెంగాలీ సీరియల్ స్టార్ జల్సా ఛానల్లో టూ థౌజండ్ సిక్స్టీన్ నుండి టూ థౌజండ్ ఎయిటీన్ వరకు కూడా ఫ్లోలెస్గా టెలికాస్ట్ అయ్యి టాప్ వన్ పొజిషన్లో నిలిచింది. నెక్స్ట్ పొజిషన్లో మంచి టీఆర్పీతో ఉన్నది నువ్వు నేను ప్రేమ. ఈ సీరియల్కి ఒరిజినల్ వర్షన్ ఏంటనేది నేను చెప్పనక్కర్లేదు. ఇస్ ప్యార్ కో క్యా నామ్ దో అనే హిందీ సీరియల్. ఇది ఆల్రెడీ డబ్ కూడా చేశారు, చూపులు కలిసిన శుభవేళ. ఆ సీరియల్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. మీలో ఎంతమంది ఫ్యానో కమెంట్ చేసి చెప్పండి. ఈ మధ్యనే స్టార్ట్ అయ్యి కూడా మంచి టీఆర్పీతో దూసుకెళ్ళిపోతున్న సీరియల్ గుండె నిండా గుడి గంటలు. ఈ సీరియల్ కూడా ఒక రీమేక్ సీరియలే. తమిళ్లో సిరగడిక్క అస్సై అనే సీరియల్కి రీమేక్గా చేశారు. ఇది స్టార్ విజయ్లో వస్తుంది. జనవరి ట్వంటీ ట్వంటీ త్రీలో స్టార్ట్ అయింది. ఇప్పుడు కూడా ఇంకా కంటిన్యూ అవుతూ ఉందన్నమాట. గుండె నిండా గుడి గంటలేమో డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో స్టార్ట్ అయింది. ఒకప్పుడు మనందరికీ ఫేవరెట్ అయినటువంటి గుప్పెడంత మనసు సీరియల్ కూడా రీమేక్ సీరియలే. దీని ఒరిజినల్ వర్షన్ వచ్చేసి మోహర్ అనే బెంగాలీ సీరియల్. ఈ సీరియల్ ఈ టూ లాంగ్వేజెస్లోనే కాకుండా డిఫరెంట్ అదర్ లాంగ్వేజెస్లో కూడా రీమేక్ అయింది. నెక్స్ట్ పలుకే బంగారమాయన అనే సీరియల్ కూడా ఒక రీమేక్ సీరియలే. దీనికి ఒరిజినల్ వర్షన్ మరాఠీలో అబోలి అనే సీరియల్ నుండి అడాప్ట్ చేసుకున్నారు. ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్ నవంబర్లో స్టార్ట్ చేశారు. సెవెన్ ట్వంటీ ఎపిసోడ్స్లో టాప్ వన్ రేటింగ్లో నిలిచింది. ఇప్పుడు రీమేక్ సీరియల్స్ అయితే బాగా హిట్ అవుతున్నాయి. సత్యభామ సీరియల్ కూడా రీమేక్ సీరియలే. దీనికి ఒరిజినల్ వర్షన్ హిందీలో మంఖా అవర్ ప్రతిజ్ఞ అనే సీరియల్ నుండి అడాప్ట్ చేసుకున్నారు. ఈ సీరియల్ టూ థౌజండ్ నైన్ నుండి టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు కంటిన్యూస్గా స్టార్ ప్లస్ ఛానల్లో అయితే టెలికాస్ట్ అయింది. టీఆర్పీ రేటింగ్స్లో నెక్స్ట్ పొజిషన్లో ఉన్నది మధురా నగరిలో సీరియల్. ఈ సీరియల్ ఆఫ్టర్నూన్ ప్రసారం అవుతుంది స్టార్ మా ఛానల్లో. దీనికి ఒరిజినల్ వర్షన్ హిందీలో ఏ హై చాహతే ఈ సీరియల్ నుండి అడాప్ట్ చేసుకున్నారు. టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ అయింది. త్రీ జనరేషన్స్ కంటిన్యూ చేశారండి ఈ సీరియల్ని అయితే.
నెక్స్ట్ టీఆర్పీతో ఉన్నది పాపే మా జీవన జ్యోతి. ఈ సీరియల్ కూడా బెంగాలీ సీరియల్కి రీమేక్గా చేశారు. మా తుమే చార్ గమ్ అషేనా అనేది సీరియల్ టైటిల్. బెంగాలీలో స్టార్ జల్సా ఛానల్లో టూ థౌజండ్ నైన్ నుండి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు లాంగెస్ట్ డ్యూరేషన్ అని చెప్పాలి. నెక్స్ట్ కుంకుమ పువ్వు సీరియల్. ఇది మలయాళంలో కూడా సేమ్ టైటిల్ కుంకుమ పువ్వు అనే సీరియల్ నుండి అడాప్ట్ చేసుకున్నారు. టూ థౌజండ్ లెవెన్ నుండి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు సెవెన్ ఎయిటీ ఫైవ్ ఎపిసోడ్స్తో టాప్ వన్ రేటింగ్లో నిలిచింది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకైతే లైక్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ సీరియల్. ఈ సీరియల్ కూడా బెంగాలీ సీరియల్కి రీమేక్ అనమాట. ఇష్టి కుటుంబ్ అనేది సీరియల్ టైటిల్. స్టార్ జల్సా ఛానల్లో టూ థౌజండ్ లెవెన్ నుండి టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు సూపర్ డూపర్ హిట్గా నిలిచింది ఈ సీరియల్ కూడా. మీకు స్టార్ మాలో ప్రసారం అయ్యే ఏ సీరియల్ ఫేవరెట్ అనేది కమెంట్ చేసి చెప్పండి. అలానే ఏ సీరియల్ అప్డేట్స్ కావాలి అనేది కూడా కమెంట్ చేసి చెప్పండి. ఊర్వశివో రాక్షసివో నిజానికి ఒక హిందీ హర్రర్ థ్రిల్లర్ సిరీస్ అనమాట. ఏక్ హసీనా తీ అనేది సీరియల్ టైటిల్. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు కంటిన్యూ అయింది. టూ థర్టీ ఎపిసోడ్స్తో ఎండ్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ అయితే ఎటో వెళ్ళిపోయింది మనసు. ఇది ఆల్రెడీ మన తెలుగులోనే జీ తెలుగులో ప్రేమ ఎంత మధురంగా ఉంది. కానీ ఇదైతే మన స్టార్ ఛానల్లోనే మలయాళం వర్షన్లో గీతా గోవిందం అనే సీరియల్ నుండి అడాప్ట్ చేసుకున్నారు. కానీ ఇది డిఫరెంట్ అదర్ లాంగ్వేజెస్లో ఆల్రెడీ ఉంది. ప్రేమ ఎంత మధురం అయితే సూపర్ డూపర్ హిట్ జీ తెలుగులో. ఇక నెక్స్ట్ రాబోతున్న కార్తీక దీపం టూ కూడా రీమేక్ సీరియలే. సో ఇదైతే తమిళ్లో చెల్లమ్మ అనే సీరియల్కి రీమేక్గా తీసుకుంటున్నారు. సో కార్తీక దీపం టూ అప్డేట్స్ కోసం కూడా ఖచ్చితంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and do comment your favourite serial. Thank you so much for watching.